ఏఐటియుసి గుర్తింపు సంఘంగా గెలిచిన తర్వాత 45 రకాల పనులను పూర్తి చేయగలిగామని RG2 branch కార్యదర్శి జీగురు రవీందర్ పేర్కొన్నారు. సోమవారం ఎయిటింగ్లైన్ కాలనీలోని ప్రెస్ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. గత వేసవి కాలంలో కార్మిక కుటుంబాలకు ఇబ్బందులు తలెత్తకుండా త్రాగునీరు సరఫరా అయ్యేలా కృషి చేశామని తెలియజేశారు. 2023వ సంవత్సరంలో గంగాప్రసాద్ ప్రమాదవశాత్తు మృతి చెందగా ఆయన కుటుంబ సభ్యులకు 40 లక్షల నష్టపరిహారం ఇప్పించేందుకు కృషి చేయడం జరిగిందని తెలియజేశారు. కృషి భవన్ టెంపుల్ డిస్ట్రిబ్యూషన్ దగ్గర అతిపెద్ద షెడ్ నిర్మించడం జరిగిందని వివరించారు. అలాగే కార్మికులు ఎలాంటి సమావేశాలు నిర్వహించుకున్నా వారికి అనుగుణంగా సమావేశాలు నిర్వహించుకునేందుకు తగు షెడ్లను ఏర్పాటు చేయించడం జరిగిందని, పోతన కాలనీలో పెద్ద కమ్యూనిటీ హాల్, జీఎం కార్యాలయం ఆవరణలో పలు అభివృద్ధి పనులు నిర్వహించడం జరిగిందని వివరించారు. పరీక్షల్లో ఉత్తీర్ణులైన 22 మంది జనరల్ మజ్దూర్లకు గ్రీజ్ హెల్పర్లుగా ప్రమోషన్ కల్పించడం జరిగిందని, సింగరేణి కార్మికుల హక్కుల సాధన కోసం ఏఐటియుసి ఎంత దూరమైనా వెళ్లి సాధించుకోవడం జరుగుతుందని తెలియజేశారు.
సోదరులందరికీ కూడా శుభోదయం. అదేవిధంగా ప్రెస్ అన్నములకు కూడా శుభోదయం. ఆర్జీటూని గెలిపించిన RG2 కార్మికులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు. RG2 గెలిచిన తర్వాత సెప్టెంబర్ 9 నాడు గుర్తింపు సంఘం సర్టిఫికేట్ 2024లో ఇచ్చారు. దాదాపు సంవత్సరం మీద ఒక 6 రోజులు అవుతా ఉన్నది. ఈరోజు సెప్టెంబర్ 15 తారీఖు వరకు మేము చేసిన విషయాలు ముఖ్యంగా విద్యా వైద్యం అయితే మా జనరల్ సెక్రటరీ, మా ప్రెసిడెంట్ గారు వాసిరెడ్డి సీతారామయ్య గారు, రాజ్ కుమార్ గారు సిబిఎస్ సిలబస్ 11 ఏరియాల్లో ఎక్కడా లేని విధంగా ఆర్జిటీలో నర్సరీ నుంచి మొదలు పెట్టుకొని ఈరోజు 9th class వరకు కూడా దాన్ని స్టార్ట్ చేయడం జరిగింది సిబిఎస్ సిలబస్. అదేవిధంగా వకీల్పల్లి నుంచి ఈ కాలనీ 1982లో కాలనీ ఏర్పడింది. 18 లైన్ నుంచి వకీల్పల్లి నుంచి 8 ఇంచెస్ లైను 2 లైన్లు వేసి ఈ సమ్మర్ ఎండాకాలం గుర్తుపెట్టుకొని మనము ఈ దఫా ఈ సమ్మర్లో ప్రతి ఇంటికి ప్రతిరోజు నీళ్ళు అందించిన ఘనత అది ఏఐటీసీ. అదేవిధంగా వైద్యానికి వస్తే ఏఐటీసీ గతంలో గెలవకముందు 3 బెడ్లే ఉండేది. ఏఐటీసీ గెలిచిన తర్వాత అదనంగా 10 బెడ్లు కట్టేయడం జరిగింది. ఆ 10 బెడ్లతో పాటు షుగర్ టెస్ట్ HbA1c అనేది గోదావరిఖని ఏరియా హాస్పిటల్లో టెస్ట్ చేసుకునేది, అది 3 నెలలకు ఒకసారి చేస్తారు. అది కూడా HbA1c sugar test అనేది ఏఐటీసీ గెలిచిన తర్వాత RG2 branch committee branch secretary తరఫున అది తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఫిజియోథెరపీ అనేది కూడా కార్మికులు RG1 area hospital పోయి చేసేది. ఆ ఫిజియోథెరపీ కూడా ఇదే గోదావరిఖని RG2 sector 2కు సెక్టర్ 3కి తీసుకురావడం జరిగింది. అది ఏఐటీసీ కృషి వల్లనే. దీంతో పాటు స్పోర్ట్స్ మెన్ సోదరులందరికీ క్రికెట్ పిచ్, క్రికెట్ నెట్ ప్రాణంగా అబ్దుల్ కలాంలో దాన్ని కూడా ఇప్పుడు నిర్మించబడ్డది. అది ఏఐటీసీ కృషి వల్లనే.
అదేవిధంగా సిఆర్ క్లబ్ అయితే టేబుల్ టెన్నిస్ కోర్టు గతంలో లేదు, టేబుల్ టెన్నిస్ కోర్టు కొత్తది నిర్మించబడింది, అది ఏఐటియుసి గెలిచిన తర్వాతనే. అదేవిధంగా 4 వాష్రూమ్లు ఉమెన్స్కు, 4 వాష్రూమ్స్ మెన్స్కు సిఆర్ క్లబ్లో కొత్త నిర్మించబడ్డది. అదేవిధంగా పోతన కాలనీలో 11 ఏరియాలో ఎక్కడ లేని విధంగా 2 కమిటీ హాల్స్ ఏఐటియుసి గుర్తింపు సంఘం వచ్చిన తర్వాతనే కట్టేయడం జరిగింది. అతి త్వరలో ఓపెన్ అవుతుంది. కొంచెం చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆ ప్రాబ్లంను పూర్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా 4 ఓపెన్ జిమ్లు వచ్చినాయి. ఒకటి అబ్దుల్ కలాం స్టేడియము, ఒకటి సిఆర్ క్లబ్కు, ఒకటి ఎన్సీఓ క్లబ్కు, ఒకటి పోతన కాలనీకి 4 జిమ్లు కూడా రావడం జరిగింది. అతి త్వరలో శాంక్షన్ అవుతాయి. అదేవిధంగా జిఎం ఆఫీస్లో స్క్రెచ్ అనేది ఆడపిల్లలకు ఇప్పుడు ఈ మధ్యలో ఉమెన్స్ పిల్లలు చేస్తున్నారు కాబట్టి వాళ్ళ పిల్లలు 1 ఇయర్ ఉన్నా 1.5 ఇయర్ ఉన్నా ఇంటి దగ్గర ఉన్నా మాకు ఇబ్బందులు అవుతున్నాయంటే జిఎం గారితో, బండి వెంకట గారితో మాట్లాడి ఆ క్రెచ్ కూడా అతి త్వరలో ఓపెన్ అవుతుంది. 1 వీక్లో ఆల్రెడీ మొత్తం నిర్మాణం మొత్తం పూర్తయింది. కాబట్టి ఇది ఒకటి.
కార్యక్రమంలో ప్రకాష్, రాజరత్నం, అన్నారావు, నారాయణ, కొండ్ర సత్యనారాయణ, బుర్ర తిరుపతి అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.